హలో అండి, welcome back to our channel Colours of Life. ఈ రోజు సిబిఆర్ కాంచీపురంలో ఉన్నాము. ఆషాఢం ఆఖరి డే, వీడియో కూడా సండే రిలీజ్ అవుతుంది. ఆషాఢం సేల్ కూడా లాస్ట్ అన్నమాట. ఆ సందర్భంగా మనకి స్పెషల్ ఆఫర్ ఇస్తున్నారు. కొన్ని చీరలపై చూద్దాం.
చూడండి మేడం, ఇవన్నీ కూడా మనకి స్పెషల్ ఆఫర్లు ఇస్తున్నాము. 10,000 సారీస్ మనం లాస్ట్ వీక్ లో మనం 3500 అయితే పెట్టినాం.
అవును.
మనం ఆషాఢం లాస్ట్ సండే ప్లస్ ముందుగానే ఇచ్చేస్తున్నాను ఇది ఆఫర్ అంతా కూడా.
అదే అదే.
చాలా స్పెషల్ గా ఇస్తున్నాను ఈ ఆఫర్ అంతా కూడా. సారీస్ అన్ని కూడా తీసుకోవచ్చు. మనకి ప్యూర్ పట్టులో వస్తాయి ఇవన్నీ కూడా. 10,000 కి 4 సారీస్ ఇస్తున్నాం.
ఓకే.
ఇలా చూడండి, సారీస్ చూసుకోవచ్చు మీరు. ఇవన్నీ కూడా 10,000 కి 4 సారీస్ ఇస్తున్నాం.
4.
మనం సింగిల్ తీసుకోవచ్చు, డబల్ తీసుకోవచ్చు, ఎలా అయినా తీసుకోవచ్చు. ఆన్లైన్ అయితే ఉండదు. ఇవన్నీ కూడా స్టోర్
10,000కి 4, బట్ కావాలంటే సింగిల్ అయినా ఇస్తారంట.
ఇదిగోండి, సింగిల్ అయినా తీసుకోవచ్చు మనకి. ఎందుకంటే ఆన్లైన్ అయితే ఉండదు. మనం డైరెక్ట్ స్టోర్కి వచ్చి తీసుకోవాలి.
ఆహాహా.
ఇవన్నీ కూడా మనకి 2500 పడుతుంది.
ఓకే ఓకే.
ఇది చూడండి, కలర్ కాంబినేషన్స్ అన్ని చూసుకోవచ్చు. మనకి స్పెషల్గా ఏంటంటే స్పెషల్ కౌంటర్లో ఉంటాయి. ఈ ఆషాఢం స్పెషల్గా ఎండింగ్ లాస్ట్ డే కాబట్టి ఇంకా స్పెషల్గా ఇస్తున్నా 2500లో ఇస్తున్నా ఇవన్నీ కూడా.
ఓకే. స్టోర్ కి విజిట్ చేసే తీసుకోవాలండి. ఇవైతే మనకి ఆన్లైన్ లేదు.
Address కూడా మనది సరూర్ నగర్ కట్ట కింద వస్తుంది మనది, కోదండరామ్ నగర్లో.
కోదండ రామ్ నగర్.
చూడండి, ఇవన్నీ చాలా ఉన్నాయి మనకి.
ఎన్ని ఉన్నాయో చూడండి.
250 పీసెస్ ఉన్నాయి, 250 చీరలు ఉన్నాయి.
ఒక్కటి కూడా ఇస్తారు కాబట్టి హ్యాపీగా తీసేసుకోవచ్చు.
అయ్యో చూడండి, కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ అన్ని చూసుకోవచ్చు.
అవును,
ఏదన్నా తీసుకోండి, 2500 ఇస్తున్నాం.
2500 మాత్రమే.